హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మేము ఇప్పుడు శారదాపీఠం దగ్గర నుంచి ధర్మస్థలికి మళ్ళీ కారులో బయలుదేరామండి. బాగానే ఉంది వాతావరణం. అయితే అందరూ ఏదో చెప్పారు కానీ ఎప్పుడు వర్షం కురుస్తుంటుంది, కేరళ లాగా చెమ్మ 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 చెమ్మగా ఉంటుంది, మంచు ఉంటుంది, అది ఇది చెప్పారు. కానీ మాకైతే ఎక్కడ వర్షం అయితే అసలు తగలలేదండి. అంటే ఆ క్లైమేట్ని మిస్ అయ్యాం కానీ మాకు ప్రయాణానికి ఇబ్బందిగా ఉండేది. క్లైమేట్కి వీడియోస్కి బాగుండేది కానీ కానీ ప్రయాణం అంటే చాలా ఇబ్బంది కలిగేది కదా. ఆ ఇబ్బంది లేకుండా వెళ్తున్నాము. శృంగేరి పీఠానికి దానికి డెబ్బై కిలోమీటర్లు వంద కిలోమీటర్లు చెప్పారు, రెండు గంటలు పడుతుందని. మళ్ళీ మేము శృంగేరి పీఠం దగ్గర నుంచి శారదా అమ్మవారిని చూసుకొని ధర్మస్థలికి మళ్ళీ రిటర్న్ అవుతున్నామండి. ఆ మధ్యలో కాఫీ తోటలు, మిరియాల తోటలు అవి ఉన్నాయండి. అవి కూడా చూసుకుంటూ బయలుదేరు.
ఏమన్నా అవుతాయి ఏంటో కొంత వస్తున్నా పండు.
ఇటు తిరుగు,
వస్తున్నాం వస్తున్నాం.
ఇదండి చూడండి ఎలా ఉందో ఉన్నాయి.
ఇటు తిరుగు.
కాఫీ గింజ ఇంకా నల్లగా అయితేనే కోసేది.
అది ఇది చూడండి ఎండిపోయింది. ఇదిగో నేను ఎండిపోయింది.
అదే
ఇదిగో అండి, ఇది శ్రీరామక్షేత్రము. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఎంత పెద్ద గుడో. ధర్మస్థలిలో శ్రీరామక్షేత్రం చూడండి ఎంత చక్కగా ఉంది, చాలా బాగుంది. పెద్ద పెద్ద ఏనుగులు చూడండి, జూమ్ చేస్తాను చూడండి ఇక్కడి నుంచి ఎంత చక్కగా ఎంత బాగా కట్టారో చూడండి గుడి. శ్రీరామక్షేత్రంలో పోనీ ఇంకా దే గుడి కనబడ్డప్పుడు నేను మనం కనబడం కదా, గుడిని గుడి ముఖ్యం కానీ మనం కాదు కదా. శ్రీరామక్షేత్రం అండి, చాలా బాగుంది. చూద్దాం, లోపలికి పోదాం.
ఇప్పుడు మనుషులు ఉన్నారు, ఫోటో తీయించుకున్నాం. అంటే మళ్ళీ మనుషులు
తీపించుకో పండు దాంతోంచి తీ తీ తీపియండి. తీయండి. ఎవరు పిలిచారా? మళ్ళీ చూడు,
ఆహా తీసా.
వెళ్ళిపోయారుగా
నీకు ఫోన్ కాదు కదా.
వాళ్ళు, వెళ్ళిపోయారు మనుషులు, వెళ్ళిపోయారు. రాండి. గుడి చాలా బాగుందండి, పెద్ద ఫ్యామిలీ, పెద్ద గుడి, చాలా చక్కగా అనిపిస్తుంది చూడండి. అంతా ఏనుగులతోటి చాలా బాగా కట్టారు కదా, మంచి ఫ్లవర్స్, మంచి గుడి, చాలా బాగుందండి.
ఏనుగులు, ప్రశాంతమైన వాతావరణం. ఈ మేము ఒక్కటి మిస్ అయ్యామండి. మాకు రాత్రి అయ్యి ఉంటే చాలా బాగుండేది, చాలా అందంగా అనిపించేది. కానీ మేము అది మిస్ అయిపోయాం. కానీ వస్తుంది
చాలు చాలేదా? నువ్వు చేది
పెట్టి తీస్తాలని అది అది ఉంటుందిలే.
దాన్ని ఆపుమా,
కానీ మళ్ళీ నేను జాయిన్ చేయలేను.
నువ్వు జాయిన్ చేయబడలే.
బండి వస్తుంది, బండి
ఈడ పాస్ బటన్ ఉంది. పాస్.
చూడండి చాలా బాగుంది, నిలబెట్టారు. చాలా బాగుందండి గుడి, శ్రీరామక్షేత్రం.
కెమెరా ఆపేసి
చూద్దాం. లేదా లేదు
కెమెరా ఆపేసి లాగేస్తాను.
దూరం నుంచి
వద్దు,
ఈడు దాకా తీసావు కదా చాలు.
ఏడా తీసుకో.
జనాలకు కూడా తెలుసు లోపల అలో ఉండదని.
ఇదండి, ఇంకా లోపల అలో లేదు. ఇదండి ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
ఇదిగోండి శ్రీరామ క్షేత్రం లోపలండి. ఎలాగో తీశాను, లైట్గా తీశాను, వాళ్ళకి చూడండి. చాలా బాగుందండి, చాలా చాలా కట్టారు, చాలా మంచిగా కట్టారండి, చాలా బాగా కట్టారు. పెద్దగా రెండో అంతస్తులో ఉన్నారు స్వామివారు.
ఇదండి ధర్మస్థలిలో శ్రీరాముని గుడి, చాలా బాగుంది చూడండి.
లోపల ఏం చేస్తున్నారు ఇదండి విగ్రహాలన్నీ పైన శ్రీరామ సీత పైన శివుడు, బ్రహ్మ, విష్ణు అన్ని విగ్రహాలు. పైన అంతస్తులో ఉన్నారు స్వామివారు. ఇదండి ధర్మస్థలి శ్రీరామ క్షేత్రం చూడండి. వీలైనంత వరకు తీశాను. ఇదండి ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.